హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే రైల్వే ప్రయాణికులకు షాకింగ్ న్యూస్, రైల్వే ఛార్జీలు పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక రైల్వే ప్రయాణికులకు భారతీయ రైల్వే శాఖ ఒక ముఖ్యమైన ప్రకటనను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు జులై ఒకటవ తేదీ నుంచి రైలు టికెట్ ఛార్జీలు స్వల్పంగా పెరగనున్నట్లు తెలిపింది. అంతేకాకుండా తాత్కాల్ టికెట్ బుకింగ్ నిబంధనల్లో కీలక మార్పులు రానున్నాయని వివరించింది. ఈ మార్పులు సాధారణ ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందించే ఉద్దేశంతో, అలాగే తాత్కాల్ టికెట్లను సులభంగా పొందేందుకు ఉద్దేశించినవి అని రైల్వే శాఖ వెల్లడించింది. భారతీయ రైల్వే శాఖ చాలా సంవత్సరాల తర్వాత ప్రయాణికుల ఛార్జీలను పెంచడానికి సిద్ధమైంది. ఈ స్వల్ప ఛార్జీల పెంపు రెండు వేల ఇరవై ఐదు జులై ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. మెయిల్, ఎక్స్ప్రెస్ రైళ్లలో నాన్ ఏసీ తరగతి ప్రయాణానికి కిలోమీటరుకు ఒక పైసా పెరుగుతుంది. అదేవిధంగా ఏసీ తరగతి ప్రయాణానికి కిలోమీటరుకు రెండు పైసలు పెరుగుతుంది. ఈ పెంపు ప్రయాణికులపై పెద్ద భారాన్ని మోపదని, రైల్వేల నిర్వహణ ఖర్చులకు కొంత తోడ్పడుతుందని అధికారులు తెలిపారు. తాత్కాల్ బుకింగ్లో కొత్త నిబంధనలు. ప్రయాణికులకు అత్యంత ముఖ్యమైన మార్పులలో ఒకటి తాత్కాల్ టికెట్ బుకింగ్ కోసం ఆధార్ ధృవీకరణను తప్పనిసరి చేయడం. ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు జులై ఒకటి నుంచే అమల్లోకి వస్తుంది. తాత్కాల్ పథకం యొక్క ప్రయోజనాలు నిజమైన అవసరమున్న సాధారణ ప్రజలకు చేరేలా చూడటానికే ఈ నిర్ణయం తీసుకున్నాము అని రైల్వే మంత్రిత్వ శాఖ తన ప్రకటనలో స్పష్టం చేసింది. రైల్వే శాఖ విడుదల చేసిన ప్రకటన ప్రకారం జులై ఒకటవ తేదీ నుంచి ఐఆర్సిటీసీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఆధార్ ధృవీకరణ చేసుకున్న వినియోగదారులు మాత్రమే తాత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవచ్చు. అంటే తాత్కాల్ టికెట్ బుక్ కావాలంటే ఇకపై మీ ఆధార్ నెంబర్ను తప్పనిసరిగా లింక్ చేయాలి మరియు ధృవీకరించుకోవాలి. ఈ నిబంధనను మరింత పటిష్టం చేస్తూ జులై పదిహేనవ తేదీ నుంచి తాత్కాల్ టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు ఆధార్ ఆధారిత ఓటీపీ ధృవీకరణ కూడా చేయాల్సి ఉంటుంది. దీని అర్థం మీ ఆధార్ నెంబరుకు లింక్ అయిన మొబైల్ నెంబరుకు వచ్చే ఓటీపీని నమోదు చేస్తేనే టికెట్ బుకింగ్ పూర్తవుతుంది. ఈ చర్య అనధికారిక ఏజెంట్లు మరియు దళారుల ప్రమేయాన్ని తగ్గించి టికెట్లను నిజమైన ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ఏజెంట్లపై కొత్త పరిమితులు. రైల్వే శాఖ ఐఆర్సిటీసీ యొక్క అధీకృత బుకింగ్ ఏజెంట్లపై కూడా కొన్ని కఠినమైన పరిమితులు విధించింది. రెండు వేల ఇరవై ఐదు జులై ఐదవ తేదీ నుంచి ఈ ఏజెంట్లు మొదటి రోజున తాత్కాల్ టికెట్లను మొదటి అరగంటలో బుక్ చేయకూడదు. ఏసీ తరగతి టికెట్లకు ఉదయం పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, నాన్ ఏసీ తరగతి టికెట్లకు ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ నిబంధన వర్తిస్తుంది. ఈ సమయం సాధారణ ప్రయాణికులకు నేరుగా టికెట్లు బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ మార్పులను అమలు చేయడానికి అవసరమైన సాంకేతిక మార్పులు చేయాలని Centre for Railway Information Systems ఐఆర్సిటీసీలను railway మంత్రిత్వ శాఖ ఆదేశించింది. అలాగే ఈ కొత్త విధానాల గురించి అన్ని రైల్వే జోన్లకు సమాచారం అందించాలని సూచించింది. ఈ సమగ్ర మార్పులు ప్రయాణికులకు తాత్కాల్ రిజర్వేషన్ ప్రక్రియను మరింత పారదర్శకంగా మరియు సులభతరం చేస్తాయని రైల్వే శాఖ ఆశిస్తుంది. ఈ తాజా సమాచారం కోసం ప్రయాణికులు రైల్వే వెబ్సైట్ను ఎప్పటికప్పుడు సందర్శించాలని సూచించారు.